గుడ్ మార్నింగ్ అండ్ జై భీమ్. తిరుపతిలో ఒక అబ్బాయిని కొందరు క్లాస్మేట్స్, జూనియర్స్ దారుణంగా కొట్టి, హింస పెట్టి, నోట్లో మూత్రం పోసి, ఇవన్నీ కూడా స్పెషల్లీ ఎస్సీలని తక్కువ చేయడానికి, వాళ్ళ స్థానం ఏంటో వాళ్ళకి తెలియజేయడానికి మూత్రం తాగించడాలు, మలం తినిపించడాలు, ఇవన్నీ కూడా మీరు ఎక్కడి వాళ్ళురా, మీరు ఈరోజు మాతో కలిసి తిరుగుతున్నారు అనేది గుర్తు చేయడానికి ఆధిపత్య శక్తులు చేసే దారుణాలు అనమాట. నగ్నంగా ప్యారేడ్ చేయించడం, ఆడవాళ్ళని నగ్నంగా తిప్పటం, ఇవన్నీ కూడా మీరు ఎంత హీనమైన బ్రతుకో మీది, మీరు ఉచ్చ తాగడానికి పనికొస్తారని చెప్పడానికి ఆధిపత్య శక్తులు అనాది కాలంగా మన మీద చేస్తున్నాయి. ఈరోజు పార్టీలు మారినా, ప్రభుత్వాలు మారినా బతుకులు మారట్లేదు. ఇలాంటి ఘోరం ఒకటి జరిగిందని ఒక న్యూస్ పేపర్ రాస్తే ఆ న్యూస్ పేపర్లో కనీసం 20% అనేది నిజం ఉండదా? ఆ న్యూస్ క్లిప్ పెడితే ఆ ఫోటోలు దారుణంగా కనిపిస్తుంటే కూడా ఇది కాదండి, ఎవరో కన్ఫర్మ్ చేయనియండి అని మాట్లాడుతున్నారు సాటి మనుషులు. ఎంతమంది ఉన్నారో దళితుల బాధ, దళితులపై హింస, దళితుల హత్యలు, ఇవన్నీ కూడా ఎవ్వరికీ బాధ కావు. దళితులే వాటి కోసం పోరాడుకునే పరిస్థితి ఈరోజు మన కోసం, దళితుల కోసం అసలు ఇతరులు ఎవ్వరూ కూడా ఒక పోస్ట్ పెట్టరు. మీ లిస్టులో ఉన్న ఇతరులు కూడా చూసుకోండి, వాళ్ళకి ఒక భావజాలం ఉంటే తప్ప పెట్టలేరు. సో రియాలిటీ తెలుసుకోండి, ఫ్యాక్ట్స్ తెలుసుకొని మీ మీద అత్యాచారాలకి, మీ వాళ్ళ మీద అత్యాచారాలకి మీరు నిలబడటం అనేది నేర్చుకోండి. జై భీమ్.